హాయ్ అన్న, అందరికీ నమస్తే. Welcome to my channel. అన్న, మీరు రకరకాల పందుల్ని రకరకాల పిల్లల్ని పెంచుకోవాలనుకుంటే ఈ పిల్లలన్నీ అమ్మకానికి ఉన్నాయి. ఇవి వచ్చేసి సేలంలో ఉన్నాయన్నమాట. రకరకాల రంగురంగులు, లార్జ్ వెయిటు, డురాకు, ల్యాండ్రూసు, రకరకాల పేర్లతో పిలువబడే ఈ పందులు సేలంలో ఉన్నాయి. అన్నీ అమ్మకానికి ఉన్నాయి పిల్లలు. మీకు ఎవరికైనా కావాలనుకుంటే డిస్క్రిప్షన్లో మన నంబర్ ఉంటుంది, కాల్ చేయండి. ఫుల్ డీటెయిల్స్ నేను చెప్తాను దీని గురించి. ఎందుకంటే బాగా మంచి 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 రంగులు ఉన్నాయన్నమాట, సూపర్గా ఉన్నాయి. కావాలంటేనే కాల్ చేయండి, లేకుంటే వద్దు. టైంపాస్కి మాత్రం వద్దు ప్లీజ్. పిల్ల మాత్రం వచ్చేసి ఒక్కొక్కటి వచ్చేసి 7,000 రూపాయలకి వస్తుంది అనమాట. 300 పిల్లల నుంచి 350 పిల్లల వరకు ఉన్నాయి. ఎవరికైనా కావాలనుకుంటే కాల్ చేయండి. టైంపాస్కి మాత్రం కాల్ చేయొద్దండి ప్లీజ్. ఇంతకన్నా రిక్వెస్ట్ నేను ఎప్పుడూ చేయలేదు. ఇది మనసులో పెట్టుకొని జాగ్రత్తగా కాల్ చేయండి బ్రదర్ ప్లీజ్. ఇలా అంటున్నానని ఏమనుకోవద్దండి, ఎందుకంటే రోజుకొచ్చి వందల కాల్స్ వస్తున్నాయి. అందరితో మాట్లాడాలంటే కుదరదు కదా, అందుకోసం ఈ మాట.